భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయి పై జరిగిన దాడిని ఖండించండి సుప్రీంకోర్టు లాయర్ రాకేష్ కిషోర్ ను వెంటనే అరెస్టు చేయాలి అమర్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర డిహెచ్పిఎస్ ఐఐటియూస్సి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపై జరిగిన దాడిని నిరసిస్తూ ధర్నా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో డిహెచ్పిఎస్ జిల్లా కార్యదర్శి రవీందర్ ఏ భాస్కర్ ఎండి కుతుబ్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడి ఒక పథకం ప్రకారం జరిగిందని దీనికి అసలు కారకులు ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివహ శక్తులు ఉన్నాయని సుప్రీంకోర్టు న్యాయమూర్తి దళితుడైనందువల్లే ఈ దాడికి ఒడిగట్టారని ఆ స్థాయిలో వేరే ఎవరైనా ఉంటే ఇలా జరిగేదేనా అని వారు ప్రశ్నించారు దాడికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా నాయకులు ఎస్ శ్యామ్ సుందర్ ఇజ్రాయెల్

సరి సమానం ఉండాలని చెప్పి అప్పుడు ప్రభుత్వాన్ని చేస్తే ఈ బీజేపీ ప్రభుత్వాన్ని వచ్చినాక లాస్ట్ ఆడపిల్లల మీద కావాలని దాడులు చేస్తున్నారు ఇట్లాంటి ప్రభుత్వం ఇస్తే ఏంటి ఎక్కువ ఏంటిది అట్లాంటి లాయర్ని మన దేశంలో అక్కడ లాయర్ పోస్టు తీసేయాలి మన ఆయనకు అవసరం ఉంటే గురేసి గురేయాలని ఏమేపు మేము డిమాండ్ చేస్తుంది പാർക്കുണ്ട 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 രാജാങ്കാനെ കാപാടുണ്ട പാർക്കുണ്ട കാക്കൊണ്ടി ചിന്തണ്ടി നയമുട്ട് പേരി ഡാണി വത്രേകിന്തണ്ടി ചിന്തണ്ടി ചിന്തണ്ടി നയമുട്ട് പേരി ഡാണി വത്രേകിന്തണ്ടി ചിന്തണ്ടി ജയ് ജിന്ദാബാദ് ഡിഎടിഎ ജിന്ദാബാദ് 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 ഡിഎടിഎ ജിന്ദാബാദ് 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 വർദി ലാലി പ്രയസങ്ങല്ല ഐക്യത വർ ജില്ലാലേ വർദി ലാലി വർദി ലാലി വർദി ലാലി പ്രയസങ്ങല്ല ഐക്യത വർ ജില്ലാലേ വർദി ലാലി വർദി ലാലി മന ഭാരതദേശ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో ఒక సంఘటన జరిగింది అదేంటంటే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై కిషోర్ అనేటువంటి ఒక లాయర్ రాకేష్ కిషోర్ అనేటువంటి ఒక సుప్రీంకోర్టు లాయరు తన బూటును ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం మొన్న మాయామూర్తిపై దిపై పెట్టిన దాడికి నిరసనగా ఈరోజు ప్రజా సంఘాలుగా మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ముఖ్యంగా చెప్పదలుచుకున్నది ఈరోజు రాజ్యాంగానికి వ్యతిరేకంగా మరి లాయర్ గారు ఇటువంటి కిషోర్ గారు ఏదైతే ఉన్నారో మరి మనువాదానికి మరి కాపాడే విధంగా చట్టంలో లేనిది కూడా మీరు దీనికి సవరించి మీకు తీర్పు చెప్పండి అంటే అక్కడ ఉన్న న్యాయమూర్తి ఇది రాజ్యాంగానికి వ్యతిరేకమైనటువంటి మీరు చేసే మీరు అడిగే ఒక ప్రశ్న కాబట్టి ఇది రాజ్యాంగంలో లేదు కాబట్టి మీరు ఏదైతే ఉందో ఒక కమిటీ ఉంటుంది పురాణ వస్తువు కాపాడే కమిటీ ఆ కమిటీ ద్వారానే మీరు అక్కడ మీరు తేల్చుకోవాలి ఇక్కడ రాజ్యాంగ ప్రకారంగా ఇక్కడ మీరు వేసిన పిటిషన్ ఏదైతే ఉందో అది సరైనది కాదు అని న్యాయమూర్తి చెప్పడం జరిగింది కానీ మనవాదాన్ని మరి ఎక్కించుకున్న ఒకటి ఆ కిషోర్ నాయర్ అయినటువంటి కిషోర్ గారు మరి ఆ కోపంతో మరి కుటుంబం జరిగింది ఆ దాడి మేము ఈరోజు చెప్తున్నాం న్యాయమూర్తి మీద దాడి ఆ ఒక న్యాయమూర్తికి సంబంధించి ఒక్కటే కాదు ప్రజాస్వామ్యానికి లౌకిక వాదానికి ఇది పెను ప్రమాదం ఆగుతుందని మేము ఈరోజు చెప్పుకున్నాం కాబట్టి ఏదైతే ఉందో ఆ దాడిని మేము ఈరోజు ప్రభుత్వము नयवाद किशोर पैन चर्किणी मरी अञा नयमूर्न दाड़ी रहंदो केस इन खपेव अच्छा थी चर्स केतिरा